హలో అండి, welcome to Lakshmi Amrutha collections, Ravulapalem. ఈ రోజు అయితే మనం ఆఫర్ పెట్టాం కదా వచ్చే శ్రావణ శుక్రవారానికి మరియు రాఖీకి. ఈ శారీస్ ఇక్కడ కనిపిస్తున్న ఏ శారీస్ అన్నా 2500 మాత్రమేనండి. నార్మల్ డేస్ లో 4000 నుంచి 6000 వర్త్ శారీస్ అయితే దీంట్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా జస్ట్ 2500 మాత్రమేనండి, ప్లస్ షిప్పింగ్. ఆన్లైన్ లో ఆర్డర్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ గా వచ్చి కూడా పర్చేస్ చేయొచ్చు. స్టోర్ లొకేషన్ డౌట్ ఉన్న అదే నెంబర్ కి కాల్ చేయండి. ఫస్ట్ శారీ నుంచి ఇక్కడ నుంచి A to Z అన్ని చూపిస్తాను. ఫస్ట్ శారీ అయితే ఇది మనకి ఐస్ బ్లూ కలర్ కాంబినేషన్ లో విత్ పర్పుల్ బార్డర్ వచ్చింది. చూసారు కదా, ఇవన్నీ సిల్క్ మార్క్ సర్టిఫైడ్ అండి. మీరు అసలు డౌట్ పడక్కర్లేదు ఎలా ఉంటది క్వాలిటీ అన్నది. బ్లౌజ్, పళ్ళు అన్ని కూడా ఉంటాయి. ఎవ్రీథింగ్ ఓపెన్ చేయడం కుదరదు కాబట్టి ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సెకండ్ శారీ అయితే ఇది బాటిల్ గ్రీన్ బార్డర్ కి వైలెట్ కలర్ శారీ అయితే వస్తది. చూసారు కదా ఎంత బాగుందో. నెక్స్ట్ అయితే మంచి ఇంగ్లీష్ కలర్ అండి. ప్రెసెంట్ బ్రైడ్స్ అందరూ కూడా ఈ కలర్సే వేసుకుంటున్నారు కదా. రెడ్ కి ఇలా సిల్వర్ వస్తది విత్ this colour. ఇది ఒక English colour, sea green type of ఉంది. వేసుకుంటే చాలా బాగుంటాయండి. ఎంత షైన్ ఉన్నాయో చూసారా. ఇదిగోండి, మీరు ఈ వీడియోలో చూసే ఏ శారీ అన్నా 2500 మాత్రమే అండి. ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్ చూడండి. చాలా కాస్ట్లీ శారీస్ కే బ్లౌజెస్ అనేది ఇలా ఇస్తారు. స్టోర్ లొకేషన్ అయితే RTC complex opposite road, Adilakshmi Nagar 6వ ఇదండి, రావులపాలెం. ఏ డౌట్ ఉన్నా కూడా కాల్ ఆర్ మెసేజ్ చేయండి. నెక్స్ట్ అయితే ఇది బ్లూ కి ఇలా వచ్చింది. నెక్స్ట్ అయితే chocolate colour with violet. Next అయితే పింకిష్ రెడ్ లా ఉందండి. శారీ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ అయితే ఆరెంజ్ కలర్, ఇలా లీవ్స్ అండ్ బంచెస్ ఫ్లవర్స్ లా వచ్చింది. నెక్స్ట్ అయితే ఈ కలర్ అండి, లైట్ లావెండర్ కి డార్క్ లావెండర్ కాంబినేషన్. నెక్స్ట్ అయితే గోల్డ్ అండి, గోల్డ్ కి పింక్ వచ్చింది. చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ అయితే పింక్ లోనే న్యూడిష్ డార్క్ షేడ్ అన్నమాట. అన్ని శారీస్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. నెక్స్ట్ అయితే గ్రీన్ కి ఆరెంజ్ కాంబినేషన్ వచ్చింది. అన్ని శారీస్ కూడా బాగున్నాయండి. మనకి ఫోన్ లో లైట్ గా పడచ్చు కానీ డైరెక్ట్ గా ఆర్డర్ చేసుకుంటే ఇంటికి వచ్చేసరికి మీరే షాక్ లో ఉంటారండి. అంత మంచి శారీస్ అన్నమాట. గ్రీన్ విత్ ఆరెంజ్ వచ్చింది. డైరెక్ట్ గా రావచ్చు, ఆన్లైన్ లో ఆర్డర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే ఈ కలర్. అన్ని శారీస్ కూడా ఒక్క దాన్ని మించి ఒకటి ఉంటదండి. మీ సెలెక్షన్ బట్టి ఉంటది అంతే. మేమైతే అన్ని మంచి మంచి శారీస్ పెట్టాము. ఇందాక ఒక బ్లూ శారీ చూపించాను కదా, దాంట్లో అయితే ఇది ఒక కలర్. ఎవరైనా సిస్టర్స్ అలా ఉంటే పర్చేస్ చేయొచ్చు. ఇలాగా చూడండి, నెక్స్ట్ అయితే గోల్డ్ కలర్. గోల్డ్ కి అయితే లైట్ రెడ్డిష్ ఆరెంజ్ లా వచ్చింది. బ్రైడ్స్ గోల్డ్ వేస్తున్నారు కదా, పెళ్ళిళ్ళకి వైట్, ఆఫ్ వైట్ అలా వేసుకుంటారు, వాళ్ళకైతే ఈ శారీ పర్ఫెక్ట్ అని చెప్తాను. నెక్స్ట్ అయితే ఇది చూడండి, చాలా బాగుంటది ఈ శారీ అయితే, మంచి షైనింగ్ తో. నెక్స్ట్ అయితే ఇది చాలా డిఫరెంట్ కాంబినేషన్ శారీ అండి, మనకి ఎంత వెతికినా కూడా దొరకదు. నెక్స్ట్ లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకైతే ఈ శారీ చూడండి, సూపర్ ఉంటది. మన దగ్గర స్టిచ్చింగ్ అవైలబుల్ గా ఉంది. అలానే మగ్గం బ్లౌజెస్ కూడా మన దగ్గర ఆల్రెడీ చేసేసిన మగ్గం బ్లౌజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. మనమైతే మగ్గాలతో ఇలా మనుషుల్ని పెట్టి అన్ని చేయిస్తాము. చాలా మంది క్వాలిటీ ఎలా ఉంటాయి అనుకుంటారు కదా, మన ప్రీవియస్ వీడియోస్ లో మగ్గం బ్లౌజెస్ కూడా చాలానే పెట్టున్నాను, ఒకసారి చూడండి. ఈ శారీస్ కూడా అంతే అండి, ఇందాక కూడా ఈ శారీస్ చాలానే చూపించాను. సిస్టర్స్ అలా పేరప్ చేయొచ్చు. ఈ శారీ అయితే, ఈ శారీ ఇలా సిస్టర్స్, కజిన్స్ అలా అందరూ పేరప్ చేయొచ్చు. చూడండి ఈ శారీస్ కూడా ఎంత బాగున్నాయో. నెక్స్ట్ అయితే గ్రీన్, గ్రీన్ విత్ ఈ కలర్ చూడండి. నెక్స్ట్ అయితే గోల్డ్ విత్ పింక్ అండి. ఈ శారీ కూడా చాలా బాగుంటది చూడండి. ఈ శారీస్ లో, ఇన్ని శారీస్ లో మీకు ఏది నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ గా వచ్చి పర్చేస్ చేయండి. ఏ శారీ అన్నా 2500 మాత్రమేనండి, ప్లస్ షిప్పింగ్. Thank you. మీకు కానీ మా వీడియోస్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.